డోంట్ నెగ్లెక్ట్ టు హియర్ గాడ్స్ వరల్డ్ దేవుని మాటను వినడం ఎప్పుడు కూడా నిర్లక్ష్య పెట్టకండి మహిమతో నింపబడినప్పుడు దేవుని కార్యాలు స్పష్టంగా చూస్తాం అందుమాత్రం కాకుండా ఆయన తన క్రియలను చూసి సంతోషించేవాడు ఆనందించేవాడు నీ జీవితంలో నీ పట్ల దేవుడు కార్యాలు చేయాలని ఆశిస్తున్నాడు తన క్రియలను జరిగించాలని కోరుతున్నాడు క్రియ అనే మాట ఇంగ్లీష్లో యాక్షన్ ఆర్ డీడ్ అనే పదాలు మనం చూస్తాం కదా మన దేవుడు పని జరిగించే దేవుడు ఆయన సోమరుగా ఉన్న దేవుడు కాదు ఆయన ఒకచోట నిశ్చేష్టుడిగా ఉండిపోయే దేవుడు కాదు ఆయన పని చేస్తూనే ఉన్నాడు నీ నా జీవితంలో కార్యాలు జరిగిస్తూనే ఉన్నాడు ఆయన అద్భుతాలు చేస్తూనే ఉన్నాడు ఎప్పుడూ కూడా విశ్వాసంలో బలహీనపడొద్దు నిరీక్షణలో వెనకకు జారిపోవద్దు నీ దేవుడు నీ కొరకు పని చేస్తున్నాడు ఆయన నీ జీవితంలో మేలు చేయాలని కోరుతున్నాడు నీ ప్రతికూల పరిస్థితులను అనుకూలంగా మార్చునట్లుగా నీ ప్రార్థనలను దేవుడు స్థుతిగా మార్చునట్లుగా నీ ఉపవాసములను మనోహరమైన పండుగలుగా మార్చునట్లుగా దేవుడు తన కార్యం జరిగిస్తూనే ఉన్నాడు నమ్మగలవా విశ్వాసం ఉంచగలవా ఆయన నీ పట్ల చేస్తున్న కార్యాలను చూసి దేవుడు ఆనందపడతాడు సంతోషపడతాడట ఎందుకంటే తన ప్రజల జీవితంలో అద్భుతాలు చేయడం దేవునికి చాలా చాలా ఇష్టం ఇస్రాయలీలు యోర్ధన నది ముందు నిలబడిపోయారు ఆ నదిని దాటితేనే కానీ దేశంలోకి వెళ్ళలేని పరిస్థితులు ఉన్నప్పుడు దేవుడు తన క్రియను వారి పక్షంగా జరిగించాడు యోర్దాను నదిని ఏకరాశిగా నిలవబెట్టాడు వల్లే నీళ్లు నిలబడిపోయినప్పుడు దేవుని ప్రజలు ఆ యోర్ధనును ఆరిన నేలలో దాటేసి వారి కణాం దేశంలో ప్రవేశించారు తన ప్రజల పట్ల కార్యములు చేయటందు దేవుడు సంతోషిస్తాడు అండ్ ఐ హోప్ అండ్ ఐ ప్రే దట్ యుడ్ సీ ద డీడ్స్ ఆఫ్ గాడ్ ఇన్ యువర్ లైఫ్ టుడే ఈరోజు దేవుని యొక్క క్రియలు ఆయన కార్యములని జీవితంలో స్పష్టంగా జరుగును గాకని దేవుని సేవకునిగా ప్రకటిస్తున్నాను